పరిష్కరించాలనేటువంటి ఉద్దేశంతో రెండవ దశ పోరాటంగా ఈరోజు జిల్లా కలెక్టరేట్ల ముందు మనం ధర్నా కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ధర్నా ద్వారానైనా మాకు పిఆర్సీ వస్తుందేమోనని, మాకు ఆ పెండింగ్ ఉన్నటువంటి 5 డిఏలు వస్తాయేమోనని ఆశతో చూస్తున్నటువంటి వారికి, అదేవిధంగా ఈరోజు స్టీరింగ్ కమిటీ ఈరోజు ఏదైతే ఈ పాంప్లెంట్ లో ఉన్నటువంటి వివిధ సంఘాల రాష్ట్ర జిల్లా బాధ్యులు అందరికీ ఈరోజు ఈ ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి ధర్నాలో పాల్గొనాల్సిందే, మా సమస్యలకు రేపు వారి యొక్క సహకారం తీసుకోవాల్సిందే అని విచ్చేసినటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ కూడా ఈ సందర్భంగా ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ఉద్యమాలు, పోరాటాలు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నటువంటి ఈ క్రమంలో మనం ఈ జిల్లాలో ఉన్నటువంటి ఉపాధ్యాయులను పోరాటం వైపుగా సన్నద్ధం చేయడంలో మనము సమగ్ర శిక్ష ఉద్యోగులను, అదేవిధంగా సిఆర్టీ మిత్రులను మనము పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే వాస్తవానికి వాళ్ళకి చిన్న వేతనం ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క ప్రభుత్వానికి వెరవక 29 రోజులు సమ్మెలోకి వెళ్ళారు అంటే వాళ్ళకున్నటువంటి గుండె ధైర్యం మన ఉపాధ్యాయుల్లో పెంచి పోషించాల్సిన అవసరం ఉందని ఇక్కడ ఉన్నటువంటి స్టీరింగ్ కమిటీలకు, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘ ప్రతినిధులకు నేను విన్నవించుకుంటున్నా. అదేవిధంగా అటు సిఆర్టీ మిత్రులు కూడా వాళ్ళ సమస్యల కోసం 21 రోజు మరి సమ్మె చేసినటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఒకవైపేమో పిఆర్సీ కోసం, ఒకవైపేమో డిఓల కోసం, ఒకవైపేమో మన యొక్క సమస్యల కోసం చూస్తుంటే ఇంకొక వైపేమో వాళ్ళ యొక్క బతుకు పోరాటం అండి. సెలవులు 20 కనీసం ఎప్పుడు పడితే అప్పుడు వాడుకోవడానికి అవకాశం కల్పించమని అడగడం ఇది ఎంత బాధాకరం. ఆ మిత్రులు, సిఆర్టీ మిత్రులు మార్చి, ఏప్రిల్, జూన్, జూలై నెల జీతాలు రాకపోతే 4 నెలల నుంచి వాళ్ళు వాళ్ళ యొక్క కుటుంబం, వాళ్ళ యొక్క పిల్లలు ఎలా మరి ఆ జీవనాన్ని కొనసాగిస్తున్నారు? ఒక్కసారి మీరు ఆలోచిస్తే మీ యొక్క కళ్ళల్లో నీరు కనిపిస్తుంది.
అలాంటి పరిస్థితి ఉంది. అందుకోసమే స్టీరింగ్ కమిటీ సభ్యులకు భవిష్యత్తులో వాళ్ళ సమస్యల కోసమే మనం ఖచ్చితంగా పోరాడాల్సిన అవసరం ఉందని మేము భావిస్తున్నాం. ఓకే, మన సమస్యలు ముఖ్యమైనవే. ఎందుకంటే 1/7/2023 నుంచి అమలు కావాల్సినటువంటి పిఆర్సీ మరి 2 సంవత్సరాలు దాటినప్పటికి కూడా అమలు అవుతలేదు కాబట్టి దానికొని డిమాండ్ చేస్తున్నటువంటి అవసరం ఉన్నది. మరి గత 3-4 రోజులుగా శాంతక్క నిద్రపోకుండా ఫోన్ల మీద ఫోన్లు అందరి చెవులలో, ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది చెవులలో మారుమోగుతున్నటువంటి పేరు ఏంటంటే శాంతక్క. ఎందుకు అంటే వాళ్ళు ఆమె నిద్రపోలేదు, ఎవరిని నిద్రపోనీయలేదు. ఇప్పటికిప్పుడు ఈ ధర్నా శిబిరంలో ఆ యొక్క ఈ మందిని కనిపిస్తున్నారు అంటే ఆమె యొక్క కృషిని మనం తక్కువ చేయడానికి అవకాశమే లేదు. అంటే ఈ విధంగా ఒక మహిళా ఉద్యమకారురాలు మరి ఇచ్చినటువంటి స్ఫూర్తిని మనం అందరం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. భవిష్యత్తులో ఏదైతే మరి ఆగస్టు 23వ తేదీన మరి హైదరాబాద్లో జరిగేటువంటి మరి ధర్నా కార్యక్రమానికి తప్పనిసరిగా ఉపాధ్యాయులందరినీ చైతన్యపరిచి ఎక్కువ మందిని తీసుకుపోవాల్సిందిగా సవినయంగా ఈ ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీలో ఉన్నటువంటి నాయకత్వాన్ని నేను విన్నవించుకుంటున్నా. అక్కడ మిత్రులకు బడ్జెట్ వచ్చిందంట సిఆర్టీకి, కానీ కొనసాగింపు ఉత్తర్వు లేకపోవడం వల్ల ఇక్కడ జిల్లా ఖజానాధికారి లేదా ఎస్టీఓలు అభ్యంతరం చెప్తున్నారు. మరి ఇది చేయాల్సిన పని ఎవరు బాధ్యత వహించాలా? ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీగా నిజంగానే వాళ్ళ పట్ల సీరియస్గా ఉండేది ఉంటే ఇన్ని సంఘాలు ఒక్కసారి ఆ గిరిజన విద్యాశాఖ కమిషనర్ దగ్గరికి వెళ్ళి కొనసాగింపు ఉత్తర్వులు ఇప్పియొచ్చు.